దేవా వాళ్ళ నాన్న దేవాని తిడుతూ ఉంటాడు. మిథున నీ జీవితంలోకి వచ్చిన అదృష్టం, ఆ అదృష్టాన్ని వదులుకోవాలని చూస్తున్నావెందుకు? నువ్వు జైల్లో ఉంటే మేమందరం ఏమీ చేయలేక ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటే మిథున మాత్రం మాలాగా ఇంట్లో కూర్చొని ఏడవలేదు. నిద్రాహారాలు మాని నిన్ను బయటికి తీసుకురావడానికి ఎవరెవరినో కలిసి ఎన్నో ప్రయత్నాలు చేసి చివరికి నిన్ను బయటకు తీసుకొచ్చింది. అలాంటి అదృష్టాన్ని వదులుకోవాలని చూస్తున్నావేంటి? మిథున నీ జీవితంలోకి వచ్చి నిన్ను మనిషిలాగా చేసింది. భార్య అంటే అవసరం కాదురా, ధైర్యం. అలాంటి ధైర్యం మిథున నీకిచ్చింది. అలాంటి ధైర్యాన్ని వదులుకోవద్దు. మిథున నీ జీవితంలో లేకపోతే నీకు అసలు జీవితమే లేదురా, నీకు బతికే లేదురా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో, మిథునని వదులుకోవద్దని వాళ్ళ నాన్న చెప్తాడు. దేవా వాళ్ళ అమ్మ వదిన కూడా మిథున ఎంత కష్టపడిందో దేవాకి చెప్తారు. దేవా వాళ్ళ నాన్న అయితే మిథున చేతిని దేవా చేతిలో పెట్టి ఈ చేతిని ఎప్పటికీ వదలకురా అని చెప్తాడు. మిథున వాళ్ళ నాన్న దేవా గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దేవా సంగతి ఏమైందో తెలియడం లేదు. దేవా నా మాటకు విలువ ఇచ్చి మిథునని దూరం పెట్టాడు. కానీ మిథున మాత్రం దేవాని వదులుకోలేకపోతుంది. మిథునని ఎలా ఇంటికి తీసుకురావాలో అర్థం కావడం లేదే అని ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో రాహుల్ హాల్లోకి రావడంతో మిథున వాళ్ళ నాన్న అయితే రాహుల్ని దేవా విషయం ఏమైంది అని అడుగుతాడు. ఇక రాహుల్ అయితే ఆ విషయం ఏమీ నాకు తెలియదు నాన్న అని చెప్తూ ఉంటాడు. అంతలో మిథున వాళ్ళ చెల్లెలు అక్కడికి వచ్చి ఇలా చెప్తూ ఉంటుంది. బావ ఏ తప్పు చేయడని నేను నమ్మాను, అక్క కూడా ఏ తప్పు చేయడని నమ్మింది, మా నమ్మకమే నిజమైంది. బావ ఏ తప్పు చేయలేదని బావని విడిచిపెట్టేశారు నాన్న. స్వయంగా డీజీపీ గారే వాళ్ళ కాలనీలోకి వెళ్ళి బావ ఏ తప్పు చేయలేదని స్టేట్మెంట్ ఇచ్చారు. కావాలంటే ఈ వీడియో చూడండి అని ఈ వీడియో చూపించబోతూ ఉంటుంది. ఆ వీడియో చూసే ఇంట్రెస్ట్ మాకు లేదులే, కానీ ఏం జరిగిందో నువ్వు చెప్పావు కదా. అయినా మన మిథునని కష్టపడి చదివించి అల్లారు ముద్దుగా పెంచుకునింది వాణ్ణి విడిపించడానికే లాగుంది నాన్న. వాడు జైలుకి వెళ్తూ ఉంటే మిథున కష్టపడి వాళ్ళని వీళ్ళని కలిసి వాణ్ణి విడిపించడమే పనిగా ఉంది. తలుచుకుంటుంటేనే చాలా షేమ్గా ఉంది అని రాహుల్ అంటూ ఉంటాడు. ఇక దేవా కూడా మిథున గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక మిథున వచ్చి తన పక్కన కూర్చొని, ఏంటి ఆలోచిస్తున్నావు? ఆకలి వేస్తున్నా కూడా అన్నం పెట్టమని అడగడానికి నీకంత మొహమాటం ఏంటి? రా భోంచేద్దుగాని అని పిలుస్తూ ఉంటుంది. కానీ దేవా మాత్రం నాకు ఆకలిగా లేదు అని చెప్తూ ఉంటాడు. కానీ మిథున మాత్రం వెళ్లి భోజనం తీసుకొచ్చి తనకిచ్చి తినమంటుంది. దేవా వద్దని చెప్తూ ఉంటే ఇక మిథున బెదిరించి తినమని చెప్పడంతో దేవా తింటూ ఉంటాడు. మిథున కూర్చొని చూస్తూ ఉంటుంది. దేవా భోజనం చేస్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటారు. నేను చేసిన పనికి ఇంకెవరన్నా అయితే నన్ను వదిలేసి ఎప్పుడో వెళ్లిపోయి ఉండేవాళ్ళు. కానీ మిథున మాత్రం అన్ని మర్చిపోయి నా మీద ఎంత ప్రేమ చూపిస్తుంది. కానీ మిథున ప్రేమను పొందలేకపోతున్నాను.
మిథునను వదులుకొని బ్రతకడం చాలా కష్టం, అయినా తప్పదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక మిథునైతే దేవా వైపు చూస్తూ, నా మీద నీకు గుండెల నిండా ప్రేమ ఉంది, కానీ అది కనిపించకుండా కన్నీళ్లతో దాచేస్తున్నావు. ఏదో బలమైన కారణం లేందే నువ్విలా ప్రవర్తించవు. చెప్పు దేవా, ఎవరు మనిద్దరిని విడదీయాలని చూస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అనుకోకుండా దేవా భోజనం చేస్తూ ఫ్లోలో ఇంకెవరు మీ నాన్నే అనడంతో ఇక మిథున ఆశ్చర్యపోతూ, ఏంటి దేవా నువ్వనేది, మళ్ళీ చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక దేవా ఏం మాట్లాడకుండా ప్లేట్ అక్కడ పెట్టేసి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. దేవా డాబా మీద మంచం వేసుకుని పడుకోవడానికి పైకెళ్తే ఇక మిథున కూడా అక్కడ వెళ్ళి కూర్చుంటుంది. ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళు అని దేవా అంటూ ఉంటే, భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలి, భర్త ఎక్కడ పడుకుంటే భార్య కూడా అక్కడే పడుకోవాలి కదా అని అంటూ ఉంటుంది.